నాకు చాలా సంతోషంగా ఉందండి.
అంతకుముందు ఎక్కడికైనా వెళ్ళాలంటే డబ్బులు పెట్టి వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు ఫ్రీగా వెళ్ళొచ్చు కదా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనుకున్నారా అసలు పథకం పెడతారని?
ఆ, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఎంత తొందరగా పెడతారని అయితే అనుకోలేదు.
స్వాతంత్రం వచ్చిన రోజు మీకు స్వాతంత్రం వచ్చిందా?
ఆ, మాకు స్వాతంత్రం ఇచ్చేశారు బాబు గారు, మహిళలకు కూడా స్వాతంత్రం ఇచ్చేశారు బాబు గారు. చాలా సంతోషంగా ఉందండి మాకు.
ఎలా ఉంది అసలు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఇది స్టార్ట్ చేశారు కదా, ఇప్పటి వరకు పెట్టిన పథకాలన్నీ మీ కుటుంబానికి ఏమైనా పథకాలు వచ్చాయండి?
ఆ, నాకు వచ్చినాయండి. తల్లికి వందనం వచ్చినాయి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకు వచ్చినాయి.
ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి వచ్చేసినాయి.
ఆ, ఇద్దరు పిల్లలకు వచ్చినాయి.
ఇంకా అండి
మళ్ళీ రెండు గ్యాస్ సిలిండర్లకి డబ్బులు పడ్డాయి. మా మామయ్య గారికి పెన్షన్ వస్తుంది, మళ్ళీ మా ఆడపడుచుకి హ్యాండిక్యాప్ల కింద పెన్షన్ వస్తుంది. దాదా
ఎలా ఉంది ఓవరాల్గా చంద్రబాబు గారి పరిపాలన చూసాక ఏమనిపిస్తుంది అసలు?
చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది.
మరి ఏం చెప్తారు ఒక మహిళగా, మరి ఇన్ని పథకాలు మీకోసం పెట్టారు, ఇంత బాగుంది అంటున్నారు, చంద్రబాబు నాయుడు కోసం ఏం చెప్తారు అసలు?
విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంటే డైనమిక్ లీడర్.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పాడమ్మా, ఇచ్చాడమ్మా?
ఆ! ఇచ్చాడండి.
ఇచ్చాడా?
ఆ!
ఉపయోగమేనమ్మా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం వల్ల?
మాకన్నీ ఉపయోగంగానే ఉన్నాయండి గ్యాస్ బండ ఇయటం వల్ల. పొద్దున్నే పనులు చీకటితో లేచి కట్టెల పొయ్యి మీద వండుకుని రావాలంటే యాతన. మళ్ళీ పొద్దుగూకిన దాకా ఆరింటి దాకా చేలో ఉండి ఇంటికెళ్తే పొద్దుగూకిన తర్వాత కట్టెల పొయ్యి వెలిగించుకోవాలంటే యాతన కదండీ మాకు. మాకు అన్నీ బాగానే ఉండి ఈ గ్యాస్ బండ ఇయటం మాత్రానికి అన్నీ ఉపయోగమే.
ఎట్లా ఉందమ్మా చంద్రబాబు ప్రభుత్వం?
బాగుందండి.
బాగుందా?
ఇట్టాగే ఉండాలని జ దేశం అంతా బాగుపడాలని కోరుకుంటున్నాం. అంతకుమించి అవునవును.
చంద్రబాబు బాగుంటే దేశం అంతా బాగుపడుతుంది అనుకుంటున్నారు.